అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే పొట్టిరెడ్డి బతుకంతా కూడా ఒక అబద్ధపు బతుకు. అతను ఎప్పుడు కూడా ఒక అబద్ధంలోనే బతుకుతుంటాడు. నిజానికి నిజంలోకి రాడు, నిజం మాట్లాడ మాట్లాడడు. ఎప్పుడు కూడా ఒక అబద్ధపు బతుకు, అబద్ధపు మాటలు, అబద్ధపు రాజకీయం, శవాలతో రాజకీయం, మహిళలతో రాజకీయం, చిన్న పిల్లల్ని అని చూడకుండా చిన్న పిల్లల చేత కూడా రాజకీయం చేసే ఒక నీచుడు, నికృష్టుడు ఈ పొట్టిరెడ్డి. ఈ మాట అంట అనడానికి నేను ఏమాత్రం కూడా వెనకడుగు వేయను, ఏమాత్రం కూడా భయపడను. నిజంగా చెప్తున్నా, పొట్టిరెడ్డి అనే వ్యక్తి ఒక పరమ నీచ నికృష్టుడు, నిజంగా చెబుతున్నా. ఎందుకంటే రాజకీయాలు అనేవి స్వయంగా చేసుకోవాలి, నీ సామర్థ్యం మీద ఆధారపడి ఉండాలి, నీ టాలెంట్ మీద ఆధారపడి ఉండాలి. అంతేగాని మహిళల చేత, చిన్న పిల్లల చేత రాజకీయం చేయడం అనేది మొగతనం అనిపించుకోదు, అది రాజకీయం అనిపించుకోదు. చిన్నపిల్లల చేత ఏ విధంగా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, మన పొట్టిరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చిన్న పిల్లల చేత ఏ విధంగా పొగిడించుకున్నాడు, ఏ విధంగా మా జగన్మామయ్య మా జగన్మామయ్య దేవుడు అని పొగిడించుకొని దాంట్లో ఒక రాక్షసి ఆనందం పొందాడు గతంలో మనం చూసాం. మొన్న ఈ మధ్య కూడా వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక చిన్న పిల్ల చేత ఎలా రాజకీయం చేశాడో అది కూడా మనం చూసాం. ఆ చిన్న పిల్ల చేత ఎలాంటి అబద్ధాలు మాట్లాడించారు, మాకు అమ్మ ఒడి వచ్చింది అనేసి కొన్ని అబద్ధపు మాటలు ఆ చిన్న పిల్ల చేత మాట్లాడించారు. ఆ చిన్న పిల్ల చేత ఒక యాక్టింగ్ చేయించారు. ఒక రాజకీయ పరంగా ఆ చిన్న పిల్లని ఆ రోజు వాడుకోవడం జరిగింది. చిన్న పిల్లలు కూడా వదలడనమాట మన పొట్టిరెడ్డి. ఈరోజు కూడా ఒక చిన్న పిల్లతో రాజకీయం చేయడానికి మన పొట్టిరెడ్డి ప్రయత్నించాడు. ఏదైతే బంగారుపాలెం ఆ మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళే దారిలో ఒక పెద్దావిడ, ఆ పెద్దావిడ పక్కన ఒక చిన్నపిల్ల ఉండంగా ఆ చిన్నపిల్లని ఆ చిన్నపిల్ల వాస్తవానికి ఆ చిన్నపిల్ల పక్కనే ఉండింది, పొట్టిరెడ్డి పక్కనే ఉండింది, పక్కన ఒక పెద్ద ఆవిడ ఉండింది. అక్కడే పరామర్శించవచ్చు ఆ పొట్టిరెడ్డి ఆ చిన్నపిల్లని. కానీ మీ ఆ చిన్నపిల్లని కారు మీదకి ఎక్కించుకున్నాడు. పక్కన కూడా మీరు ఆ వీడియో చూడొచ్చు, ఆ వీడియో కూడా కారు మీదకి ఎక్కించుకొని అక్కడ పోయి ఆ చిన్నపిల్లని ముద్దాడుతున్నాడు. తప్పులేదు, ముద్దాడటంలో తప్పులేదు.
ఇలా చిన్నపిల్లని రాజకీయాల్లోకి ఎందుకు లాగుతారో నాకైతే అర్థం కాల. నువ్వు పరామర్శించాలనుకుంటే పుట్టిరెడ్డి, నువ్వు పరామర్శించాలనుకుంటే నీ పక్కనే ఉండింది కదా ఫస్ట్. నీ పక్కన ఉన్న చిన్నపిల్లని పరా అప్పుడు పరామర్శించకుండా నువ్వు ఆ చిన్నపిల్లని కారు మీదకి ఎక్కి రమ్మని నువ్వు ఎందుకు అక్కడ పరామర్శించాలి? అక్కడ ఒక వాళ్ళు ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు, కానీ అది దురదృష్టవశాత్తు అది అంతగా పండల, ఆ యాక్టింగ్ అంతగా పండల, ఆ స్క్రిప్ట్ పెద్దగా నడవల. ఆ పాప చిన్న ఎక్కింది, మళ్ళీ వెంటనే దిగి వచ్చేసింది. వాళ్ళు రాసుకున్న ప్లాను ఫెయిల్ అయిపోయింది. బహుశా అతను రాజకీయ చరిత్రలో అతను అన్ని కూడా ఒక స్క్రిప్ట్ ప్రకారమే అతను ప్రతి పని కూడా చేస్తుంటాడు. బహుశా అతను రాజకీయ చరిత్రలో ఇదొక్కటి ఇదొక్కటి మిస్ అయిపోయింది, ఇది ఫెయిల్ అయిపోయింది ఈ స్క్రిప్ట్. ఆ చిన్నపిల్ల అదృష్టం నిజంగా, లేకుంటే ఆ చిన్నపిల్లని కూడా రాజకీయంగా వాడేసుకుంటారు, ఉపయోగించుకునే వాళ్ళు. వాడేసుకుంటే బూతుపడమనుకుంటారేమో, అలాంటి ఉద్దేశం కాదు. కానీ ఆ చిన్నపిల్లని కూడా వాళ్ళు రాజకీయంగా ఉపయోగించుకో ఉపయోగించుకుంటారు. అంతా నీచులు వీళ్ళు అనమాట. అదే అదే బంగారపాలెపు బంగారపాలెం ఇష్యూ ఏదైతే ఉందో, అక్కడ ఆ పర్యటన ఏదైతే ఉందో, ఆ పర్యటనలో ఒక వైసీపీ కార్యకర్తని ఒక పోలీస్ అధికారి లాఠీ చార్జ్ చేసి తన తల ప బగల పగలగొట్టాడు అనేసి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఒక వైసీపీ కార్యకర్తని ఒక పోలీసు లాఠీ తీసుకుని తన తల మీద కొట్టారు, అతని తల పగిలింది అనేసి ఒక పనికి మాలిన దుష్ప్రచారం చేస్తున్నారు. అసలుకి గొడవ జరిగింది ఒక వైసీపీ కార్యకర్తలకి మధ్య, వాడు వైసీపీ కార్యకర్తే, వీళ్ళు వైసీపీ కార్యకర్తలే, వీళ్ళు వీళ్ళు బయట కొట్టుకొని వాడు తల వైసీపీ కార్యకర్తలు బద్దలు కొడితే ఆ దారిలో పోతున్న పుట్టిరెడ్డి దగ్గరికి వెళ్ళాడు, కారు దగ్గరికి. వాడు ఎందుకు వెళ్ళాడంటే, ఇదిగో వైసీపీ కార్యకర్తలు నన్ను తల పగలు కొట్టారు, పలానా వాళ్ళు పలానా వాళ్ళు పెద్దరెడ్డి మనుషులు నా తల పగలు కొట్టారు అని వాడు గోడు చెప్పుకోవడానికి ఆ కాన్వే దగ్గరికి వెళ్ళాడు, పుట్టిరెడ్డి దగ్గరికి వెళ్ళాడు. ఆ పుట్టిరెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు వాడికి రక్తమంతా కారుతుంది. దాన్ని చూసి దాన్ని విజువల్స్ చేసి ఈ చేసిందే చేసి తిప్పిందే తిప్పి, ఇదిగో పుట్టిరెడ్డి పుట్టిరెడ్డి గారి కాన్వే దగ్గర పోలీసులు దౌర్జన్యాలు చేశారు, లాఠీ చార్జ్ చేశారు, వైసీపీ కార్యకర్తలు తలల పగలు కొట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా మీరు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? అక్కడ ఆ పోలీసులు అక్కడ ఎక్కడా కానీ లాఠీ చార్జ్ చేస్తున్నట్టు ఎక్కడైనా కనిపించిందా మీకు? పోలీసు ఎక్కడో బయట ఉన్నారు, పక్కన ఉన్నారు, రోప్ పార్టీ ఏర్పాటు చేశారు, పోలీసులు ఇయ్యాల్సిన బందోబస్తు మొత్తం కల్పించారు. మిమ్మల్ని ఐదు వందల మంది రమ్మంటే మీరు ఎగేసుకుని వేలాది మంది వేలాది మందిని వచ్చేస్తే అయినా కానీ పోలీసులు వాళ్ళకి వాళ్ళు ఎంత కష్టపడి రోప్ పార్టీ ఏర్పాటు చేసి వాళ్ళు మీ పొట్టిరెడ్డికి భద్రత ఇస్తుంటే ఎక్కడో గొడవ జరిగి తల బద్దలు కొట్టుకొని పొట్టిరెడ్డి దగ్గరికి తన గోడు చెప్పుకుందామని పొట్టిరెడ్డి దగ్గరికి వస్తే మీరు పోలీసులు కొట్టారు, పోలీసులు లాఠీ చార్జ్ చేశారని చెప్పేసి ఒక పనికి మాలిన మీరు రాజకీయం చేస్తున్నారంటే అసలుకి మీరు మనుషులేనా? అసలు పొట్టిరెడ్డి అనే వ్యక్తి బంగారుపాలెం అసలు ఎందుకు వెళ్ళాలి? నాకు ఇప్పటికీ అర్థం కాని క్వశ్చన్ అది. నాకే కాదు చాలామంది కూడా అదే క్వశ్చను. మామిడి రైతులు పరామర్శించేంత కష్టం వాళ్ళలో ఇప్పుడు లేదు, వాళ్ళని పరామర్శించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించింది, అలాంటప్పుడు ఎందుకు వెళ్ళాలి? వాళ్ళేమో నష్టపోలేదు కదా, వాళ్ళేం బాధలు లేరు కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా. అక్కడికి వెళ్ళి ఇతను ఎందుకు రాజకీయం చేయాలి, ఇక్కడ అక్కడ ఎందుకు ఇతను విధ్వంసం సృష్టించాలి అని చెప్పి చాలామంది కూడా పెద్ద డౌటు. ఒక మనిషి కష్టాల్లో ఉన్నాడంటే వెళ్ళినా కూడా పర్లా, కానీ ఆ మనిషి కష్టాలు లేనప్పుడు వాళ్ళని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్తారు అసలు ఎవరైనా కానీ? ఒక law and order problem create చేయడానికి, ఒక యుద్ధాంశం సృష్టించడానికి, గొడవలు చేయడానికి, దానికి మాత్రమే పొట్టిరెడ్డి వెళ్తాడు. బతుకంత నేను ఫస్ట్ చెప్పినట్టు పొట్టిరెడ్డి బతుకంతా కూడా ఒక అబద్ధపు బతుకు. అతను రియాలిటీలో బతకడు, రియాలిటీ షోలో బతుకుతుంటాడు. టీవీ షోలు ఉంటాయి కదా, రియాలిటీ టీవీ షోలు, దాంట్లో బతుకుతుంటాడు. నిజంలో బతకడు, నిజానికి రాడు, నిజంలోకి వచ్చి మాట్లాడ్డు. అన్ని అబద్ధపు బతుకు, అబద్ధపు మాటలు, అబద్ధపు స్క్రిప్టు, అబద్ధపు దుష్ప్రచారం, బతుకంతా ఇలాగే గడిచిపోయింది పొట్టిరెడ్డి. డే వన్ నుంచి రాజకీయ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇదే అబద్ధపు, ఇదే అబద్ధపు బతుకు, ఇదే అబద్ధపు రాజకీయం. ఇంకా ఇదే బతుకా, ఇంకా ఇదే రాజకీయమా? సిగ్గుండక్కర్లా కొద్దిగన్నా ఇదే బతుకులు బతుకుతుంటారా? చిన్నపిల్లలతో రాజకీయం, మహిళలతో రాజకీయం, శవాలతో రాజకీయం. నిక్కష్టగా మీరు ఒక రాజకీయం చేయరా? ఒక మగతనం రాజకీయం చేయరా మీరు? ఒక మగాడి రాజకీయం చేయరా మీరు? అన్ని రాజకీయాలను కూడా లంగా వేషాలు, లంగా మాటలు, లంగా రాజకీయాలు తప్ప మీరు నిజమైన రాజకీయం చేయరా మీరు? చెత్తనాయాలారా, మీరు మనుషులా లేకుంటే ఇంకేమన్నారా? ఎన్నిసార్లు చెప్పినా మా నోరు నొప్పి పుట్టాల్సిందే కానీ నా మీరు మాత్రం మారరా, నిజంగా మారరా మీరా? చే జై హింద్.